హాయ్ అండి, welcome back to my channel Amrutha Binduvulu. నేను మీ ప్రియ. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నాకు కొంచెం కోల్డ్ ఉందండి, ఇదేమి స్టైల్ కోసం పెట్టుకోలేదు. రెండు వీడియో చేసేటప్పటికి మళ్ళీ ఇలా పెట్టుకున్నారని అనుకోవద్దు. కోల్డ్, సో వాటర్ కారుతుంది, కళ్ళు కూడా ఎర్రగా అయిపోయినాయి. అయితే అసలు చూడలేకపోతున్నాను, మళ్ళీ స్క్రీన్ చూడలేనని చెప్పేసి నేను పెట్టుకున్నాను అంతే. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి చాలామంది కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారు కదండి. దానికి సంబంధించి చాలా మందికి ఎవరికి ఇస్తారో ఎవరికి ఎవరో అనేది తెలియకుండా బాధపడుతున్నారు. సో ఈ పాటికే మీకు దానికి సంబంధించిన సైట్ అయితే రూపొందించేశారండి. ఇంకొక టూ డేస్ త్రీ డేస్లో అప్లికేషన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అయితే ఎవరైతే అర్హులు ఎవరు ఎవరు అనర్హులు తెలుసుకొని మీరు పెట్టిన తర్వాత చూసుకోక్కర్లేకుండా వాళ్ళే కొన్ని విధి విధానాలు ఇచ్చారండి. దాని ద్వారా మొదటగా గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు అనర్హులండి. రెండోది క్యాబ్ ఉన్నవాళ్ళు అండి. అంటే క్యాబ్ అంటే సొంతంగా కారు ఉన్నవాళ్ళు అనర్హులు. క్యాబ్ కాదండి, సొంతంగా కారు ఉన్నవాళ్ళు అనర్హులు. సొంతంగా కారు అంటే మనము జీవనాధారం దాని మీదే ఆధారపడి బతికే వాళ్ళకి ఎల్లో బోర్డు అని ఉంటుందండి. ఆ బోర్డు ఉన్న వాళ్ళకైతే రేషన్ కార్డు అనేది వస్తుంది, మీరేం కంగారు పడక్కర్లేదు. ఎందుకంటే మన జీవనాధారం కోసం మనం కారు కొనుక్కుని దాని మీదే బతుకుతున్నాము, మనం ట్యాక్సీ స్టాండ్లో మెంబర్స్ అయి ఉంటాం. సో ఆ ప్రాబ్లం ఉండదండి. ఇంకొకటి వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవాళ్ళండి. చాలా మందికి పెద్ద పెద్ద షాపులు ఉండి ఇల్లుండి ఇన్కమ్ ట్యాక్స్ అది బిజినెస్ నుండి ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ కూడా రేషన్ కార్డు పొందారండి ఇది వరకు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా తీసేస్తారు. ఇంకా కొత్త రేషన్ కార్డులు అలాంటి వాళ్ళు అప్లై చేసుకున్నా సరే ఇవ్వరండి. దీని ద్వారా పారదర్శకంగా అంటే అసలైన అర్హులకి ఎటువంటి అన్యాయం జరగకుండా అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఇటువంటి నిబంధనలు పెట్టారండి. చాలా చాలా బాగున్నాయి, నాకైతే నచ్చినాయి. మీరు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, మేము క్యాబ్ డ్రైవర్లం కదా మాకు రాదేమో అనే టెన్షన్ అయితే మీరు పడక్కర్లేదండి. ఒకటి మీకు ఎల్లో బోర్డు అనేది ఉంటుందండి మీ కార్కి, దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా ఇస్తారు, మీరేం బాధపడక్కర్లేదు. ముందుగా అదొకటి ఆలోచించండి, మీకైతే కంపల్సరీ వస్తుంది. మీరు పేదవారైతే కనుక. మీరు మామూలుగా సరదాగా బయటకు వెళ్ళడానికి దానికి కొనుక్కున్న కార్ అయితే మాత్రం రాదండి. ఎందుకంటే దానికి వైట్ బోర్డు ఇస్తుంది గవర్నమెంట్, ఓన్లీ ట్యాక్సీస్కి మాత్రమే ఎల్లో బోర్డు ఇస్తుంది. సో ఈ మూడు అర్హతలు అనర్హతలుగా నిర్ణయించారండి. ఇంకొకటి వచ్చేసి రెండు వందల యూనిట్లు దాటిన వాళ్ళకి కరెంట్ బిల్కి ఫోన్ నెంబర్లు అనుసంధానం చేసుకోమని చాలా మంది అండి ఏం డౌట్ పడుతున్నారంటే, మేము అద్దెంట్లో ఉంటున్నాము, మాకెలాగా, మాకు రెండు వందల యూనిట్లకి డబ్బులు పడతాయా పడవా? సో దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదండి. ఈ నెంబర్ లింక్ చేసుకోమంది మీకు డబ్బులు వేయడానికి కాదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మేము అద్దెంట్లో ఉంటున్నాం మాకెలా ఇస్తారని, అది ఇంకా దానికి సంబంధించి విధి విధానాలు అయితే రాలేదండి. మనకి వచ్చేసి మనకి ప్రస్తుతానికి దాన్ని ఎందుకు లింక్ చేసుకోమంటున్నారంటే, ఎప్పుడైనా మీ ఏరియాలో కరెంట్ తీసేసిన ఎవరైతే నిజమైన ఆ మీటర్ ఓనర్స్ ఉన్నారో, స్పామ్ మీటర్స్ అంటే చాలా మంది తాతగారి పేరు మీద ముత్తాతగారి పేరు మీద ఉంటాయండి ఇల్లు కానీ కరెంట్ మీటర్లు కానీ వీళ్ళ పేరు మీదకి మార్చుకోరు. దానివల్ల వీళ్ళకి ఇల్లు రావడం, రేషన్ కార్డులు రావడం, ఇంకా చాలా పథకాలు లాంటివి అసలైన అర్హులకు అందకుండా అనర్హులకు అందుతాయి. సో ఇలా లింక్ చేయడం వల్ల ఒక ఆధార్ నెంబర్ కొట్టగానే వాళ్ళ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయండి. వాళ్ళు ఒకవేళ ఇంటికే పెట్టుకున్నారనుకోండి, వెంటనే వీళ్ళకి ఇల్లు ఉంది, అందుకే కరెంట్ మీటర్ ఇచ్చారు అని చెప్పేసి పక్కకు పెడతారండి అప్లికేషన్. దానికి సంబంధించి అండి గవర్నమెంట్ చాలా తెలివిగా ఉంటుందండి. అంతే తప్ప మాకు మీకు కరెంట్ బిల్లు డబ్బులు వేయడానికి ఫోన్ నెంబర్ లింక్కి సంబంధం లేదండి. దీని ద్వారా చాలా స్పామ్ మీటర్స్, అంటే మావయ్య గారి పేరు మీద మీటర్ ఉంటుంది, ఇల్లాళ్ళ పేరు మీద ఉంటుంది, ఇల్లు ఇప్పుడు ఇల్లు పెట్టుకోవడానికి చూస్తారు. సో ఎప్పుడైతే వీళ్ళ స్పామ్ మీటర్ తీసేస్తామో, కరెంట్ బిల్లు మీకు మ్యాచింగ్ లేకపోతే ఫోన్ నెంబర్ అంటారో, వీళ్ళు కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో రెండు మూడు ఇల్లు ఉంటే రెండు మూడు ఇళ్ళకి వీళ్ళ ఫోన్ నెంబరే ఇస్తారండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను అద్దెంట్లో ఉన్నాను, నాకు కరెంట్ బిల్ తగ్గుతుందేమో అని చెప్పి ఓనర్లు అడిగారని మీ బిల్ అయితే ఇవ్వద్దండి. అలా లింక్ అవ్వడం వల్ల మీరు ఎప్పుడైనా ఇంటికి పెట్టుకున్నప్పుడు మీ పేరు మీద కరెంట్ బిల్ ఉంది అని వస్తుంది, అప్పుడు మీకు ఇల్లు ఉందని గవర్నమెంట్ నమ్ముతుంది. సో మీరు ముందుగా ఎలాంటి ఫ్రాడ్లు అయితే ఇరుక్కోవద్దండి ఇంటికైనా దగ్గర. నేనైతే జెన్యున్గా చెప్తున్నాను, మీరు ఎవరు కూడా కరెంటు బిల్లు డబ్బులు పడడానికి ముఖ్యమైనది ఫోన్ నెంబర్ లింక్ అయితే అని అనుకోవద్దు. దయచేసి అలాంటివి మాత్రం మీరైతే చేసుకోవద్దు. మీరు నిజంగా జెన్యున్గా అద్దుకుండే వాళ్ళైతే మీరు డబల్ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్కి పెట్టుకున్నప్పుడు అనర్హుల్లోకి వెళ్ళిపోతారండి. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. నేను అంటే ఎక్కువ చెప్పకూడదు అనుకున్నాను, కానీ ఇంత క్లియర్గా చెప్పడానికి ఏంటంటే చాలామంది చాలా వీడియోస్ కింద కామెంట్స్ చేస్తున్నారండి పర్సనల్గా కూడా. ఏంటంటే మేము అద్దుకుంటున్నాం కదా, మేము మా కరెంట్ బిల్ ఎలా లింక్ చేసుకోవాలి, మా ఫోన్ నెంబర్ లింక్ చేస్తే దానికి దీనికి ఏమీ సంబంధం లేదండి. జస్ట్ ఓన్లీ కరెంట్కి సంబంధించిన డీటెయిల్స్ తీసుకోవడానికి మాత్రమే గవర్నమెంట్ మీకు ఫోన్ నెంబర్ లింక్ చేయమంటుంది. అద్దుకున్న వాళ్ళు ఫోన్ నెంబర్ లింక్ అయితే రేపు మీకు వచ్చేటప్పుడు స్కీమ్స్ మీకు ప్రాబ్లం అవుతుందండి. ఒకవేళ ఇంటి ఓనర్స్ మీకు ఒక్క గదే అద్దెకిచ్చారు, మిగతా ఇల్లంతా వాళ్ళు వాడుకుంటున్నారు, వాళ్ళు ఏసీలు అవి వాడుకుంటారు, మూడు వేలు బిల్లు వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఏపీలో ఎలా త్రీ హండ్రెడ్ యూనిట్స్ వస్తే తీసేస్తున్నారు, అలా మీకు తీసేస్తే ప్రాబ్లం కదండి. సో మీరు ఎవరు కంగారు పడద్దు. మీకు సంబంధించి ఇంకో రకంగా విధి విధానాలు అయితే వస్తాయి. దానికి సంబంధించి ఇంకా ఎటువంటి విషయం అయితే బయటికి రాలేదు. మీరైతే టెన్షన్ పడొద్దండి. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అయితే కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. Thanks for watching. నాకు కొంచెం కోల్డ్గా ఉంది, సో తలపోటు కూడా హెవీగా ఉంది. ఈ వీడియో చేస్తుంది ఏంటంటే చాలా చోట్ల నేను చూసానండి కామెంట్స్ చాలా మంది పెడుతున్నారు, కానీ వాళ్ళు ఎవరో రిప్లై ఇవ్వట్లేదని బాధపడుతున్నారు. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే రేపు పొద్దున్న రోజు వాళ్ళకి మీరు మంచోళ్ళ కనిపిస్తారు. Thanks for watching. Bye.